నమస్తే, welcome to today eighteen news. Karimnagar జిల్లా హుజూరాబాద్ మండలం పోతిరెడ్డిపేట గ్రామం నుండి జగిత్యాల జిల్లా మత్యంపేట గ్రామం వరకు కొండగట్టు పైన శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధికి మల వీరమణ కోసం తమ స్వగ్రామం నుండి కాలినడక సుమారు ఎనభై కిలోమీటర్ల దూరం బయలుదేరారు. రైతులు ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో సుభిక్షంగా ఉండాలని వీరాంజనేయ స్వామిని కోరుకుంటున్నామన్నారు.
స్వామి, మా పేరు కంకణ వీరస్వామి. మీ అందరం ఒక ఎనభై మంది సభ్యులము మాల వేసుకున్నాము మా ఊరు నుండి. అది పోతిరెడ్డిపేట గ్రామము, హుజురాబాద్ మండలం, కరీంనగర్ డిస్టిక్. మా గ్రామం నుండి ఒక ఎనభై మంది సభ్యులము మాలాధారణ చేశాము. అందులో ఒక ముప్పై మంది సభ్యులము పాదయాత్ర ఇరుము నిన్న కట్టుకున్నాము. నిన్న సాయంత్రం నుండి రేపు సాయంత్రం వరకు కొండగట్టు చేరుకుంటాము. ఈ మధ్యలో అక్కడక్కడ ఆపుకుంటూ భిక్షలు చేసుకుంటూ మధ్యలో పదసార్లు కలిసిన కాడ అల్పారాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఎనభై కిలోమీటర్లు స్వామి మా డిస్టెన్సు. త్రీ డేస్లో గమ్యం చేరుకుంటాం. గమ్యం చేరుకొని రైతులందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో అందరూ ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ మా యొక్క పాదయాత్ర చేస్తున్నాం స్వామి. మాతో పాటుగా ఇంకా యాభై మంది సభ్యులు వాళ్ళు రేపు మార్నింగ్ కట్టుకుంటున్నారు, మాల ఇరుముడు కట్టుకుంటారు. రేపు సాయంత్రం వరకు వాళ్ళు కొండగట్టు చేరుకుంటారు. అందరూ ఎనభై మంది సభ్యులు ఒకటేసారి మాల విరమణ చేసుకుంటాం స్వామి. ఆ తర్వాత అక్కడ నుండి అందరం ఎలా వచ్చామో అలా ఇక బస్సుకి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ మా గుడికి వెళ్ళి అక్కడ తీర్థప్రసాదాలు తీసుకొని ఈ మాల విరమణ ముగిస్తాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.